అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నీరుగట్టువారిపల్లిలో టైలర్ వెంకటరమణ ఆత్మహత్య, అనుమానం వ్యక్తం చేస్తున్న స్థానికులు. ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆశ్రయించిన చీటీల బాధితులు. శ్రీకాకుళం కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల సాయం, క్షతగాత్రులకు మూడు లక్షల రూపాయల సాయం అందిస్తామని ప్రకటించిన ప్రభుత్వం. క్షతగాత్రులను ఆసుపత్రిలో పరామర్శించిన నారా లోకేష్. మెడికల్ కళాశాలలో పీపీపీ విధానంలో చేపడితే వైద్య విద్యకు పేద విద్యార్థులు దూరం కానున్నారు, ఆరోపించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్. లండన్ చేరుకున్న ఏపీ సీఎం చంద్రబాబు దంపతులు. వ్యక్తిగత పర్యటన కోసం లండన్ కు భువనేశ్వరి, చంద్రబాబు. రాయల్పేటకు చెందిన మొబైల్ షాప్ నిర్వాహకుడు చంద్రబాబుపై పీడీ యాక్ట్ నమోదు చేసిన చిత్తూరు జిల్లా పోలీసులు. క్రికెట్ బెట్టింగ్ల పేరుతో గరణ మోసగాడు చేతిలో బలైన యువత.
ఇక డీటెయిల్స్ చూస్తే ఈ నెల నాలుగున ఐఓడి సంస్థ నుంచి అవార్డును అందుకొనున్న నారా భువనేశ్వరి డిస్టింగ్విష్డ్ ఫెలోషియస్ రెండు వేల ఇరవై ఐదు అవార్డును ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో అందుకొనున్న Nara Bhuvaneswari excellence in corporate governance విభాగంలో హెరిటేజ్ ఫుడ్స్ కు గోల్డెన్ పికాక్ అవార్డు. మదనపల్లి మండలం నీరుగట్టువారిపల్లిలో నివాసం ఉంటున్న టైలర్ వెంకటరమణ గత కొన్ని సంవత్సరాలుగా స్థానికుల నుంచి చీటీలు నిర్వహిస్తున్నారు.
ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారని, గత కొన్ని సంవత్సరాలుగా చీటీల పేరుతో తమ వద్ద పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసిన టైలర్ వెంకటరమణ మృతి పట్ల తమకు అనుమానాలు ఉన్నాయని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాను బాధితులు ఆశ్రయించారు. చీటీల బాధితులు పదుల సంఖ్యలో ఉన్నారని, లక్షల్లో మా నుండి వసూలు చేసి చీటీలు నిర్వహించిన టైలర్ వెంకటరమణ మృతి చెందడం కుటుంబ సభ్యులపై అనుమానం ఉన్నాయని ఎమ్మెల్యేకి మొరపెట్టుకున్నారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే పోలీస్ శాఖ అధికారులకు, హాస్పిటల్ అధికారులకు ఫోన్లో మాట్లాడి టైలర్ రమణ ఆత్మహత్య, హత్య, పోస్టుమార్టంలో నిగ్గు తేల్చాలని, చీటీల బాధితులకు న్యాయం చేసేందుకు అధికారులు స్పందించాలని కోరారు. చీటీల బాధితులకు అండగా ఉంటామని భరోసా కల్పించారు.
నీరుగట్టువారిపల్లిలో రమణ అనే టైలర్ దగ్గర మేము చీటీలు వేసినాం సార్. దాని పరంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి శవం ముందర అడిగితే వాళ్ళ భార్య మాకు ఏది తగనట్లు చెప్తాంది. మళ్ళీ పోలీసుల్ని ఇదే విషయం అడిగితే పోలీసులు కూడా వాళ్ళ ఫేవర్ వాళ్ళకి ఫేవర్గా ఉన్నట్టు మాట్లాడుతున్నారు సార్.
కాబట్టి మేము ఎమ్మెల్యే సార్ దగ్గరికి వచ్చినాం సార్.
కాబట్టి మేము ఎమ్మెల్యే సార్ దగ్గరికి న్యాయం కోసం వచ్చాము.
సార్ కూడా అన్ని కనుక్కొని మాకు న్యాయం చేస్తామని చెప్పినారు సార్.
సారే న్యాయం చేస్తానన్నాడు.
దయచేసి మాకు సార్ న్యాయం చేస్తారని ఆశించి ఈడికి వచ్చినాం సార్.
దయచేసి మాకు రెండు రెండు రోజుల్లో సార్ మీకు ఏదో న్యాయం మీకు కావాల్సింది మీకు ఇప్పించిస్తాం, మీరేం బాధపడద్దండి అని మాకు ఎమ్మెల్యే సార్ హామీ ఇచ్చారు సార్.
న్యాయం చేస్తామని చెప్పినారు.
మాకు దయచేసి అది ఎలాగైనా చేపిస్తే మాకు మీరు చాలా కృతజ్ఞతగా మీకు రుణపడి ఉంటాం సార్. మా పైసలు మాకు.
లేదు, మీరు చూడాల్సింది ఏమంటే ఆయన ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, అర్థమైందా? మీరు అందరూ ఒక మనిషి కూర్చొని ఎవరు అంత మీరు ఎంతెంత కట్టినారు నిజం నిజంగా అంతా ఒక లిస్టు తయారు చేయండి. అదేమ్మా ఆ బుక్కులు కూడా.
శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల చొప్పున సాయం అందిస్తామని మంత్రి లోకేష్ తెలిపారు.
క్షతగాత్రులకు మూడు లక్షల రూపాయల చొప్పున సాయం చేస్తామని ప్రకటించారు. కాశీబుగ్గలోని ఘటనా స్థలితో పాటు పలాస ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తొంభై నాలుగేళ్ల వృద్ధుడు సొంత ఖర్చుతో వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించారు. ఇంతమంది భక్తులు వస్తారని ఎవరూ ఊహించలేదు. బారికేడ్లు ఏర్పాటు చేసిన రద్దీ కారణంగా సరిపోలేదు. విషయం తెలిసిన వెంటనే మంత్రి, ఎమ్మెల్యే అధికారులను అప్రమత్తం చేశాం. క్షతగాత్రులను వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటాం. తొక్కిసలాట ఘటనపై సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ప్రజలకు దేవుడిని దగ్గర చేయాలనే సదుద్దేశంతో ఈ ఆలయం నిర్మించారు. తొక్కిసలాట ఘటనపై ఆలయ నిర్వాహకులు, సిబ్బందిని ప్రశ్నిస్తాం. పలాస ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పదహారు మందికి ప్రాణాపాయం లేదు. తీవ్ర గాయాలైన వారికి మెరుగైన చికిత్స అందిస్తామని తెలిపారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు అచ్చెన్నాయుడు, అనిత, కొండపల్లి శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష తదితరులు బాధితులను పరామర్శించిన వారిలో ఉన్నారు.
పెద్ద పంజాని మండలం రాయలపేటకు చెందిన చంద్రబాబుపై జిల్లా పోలీసు అధికారులు పీడీ యాక్ట్ నమోదు చేశారు.
తాయారమ్మ కాలనీకి చెందిన చంద్రబాబుపై పలమనేరు, పెద్ద పంజాని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇప్పటికే పలు బెట్టింగ్ కేసులు నమోదైన నేపథ్యంలో జిల్లా అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇతని వల్ల తిరుపతి, బెంగళూరు, పుంగనూరు, పలమనేరు తదితర ప్రాంతాల్లో పలువురు యువత బెట్టింగులు కట్టి లక్షల్లో మోసపోయినట్లు తెలిపారు.
జనసేన పార్టీలో చేరిన వంద మందికి పైగా యువకులు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏపీఐఐసి డైరెక్టర్ మైఫోర్స్ మహేష్.
మదనపల్లి నియోజకవర్గంలోని వివిధ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర industrial infrastructure corporation director Myforce Mahesh సమక్షంలో జనసేన పార్టీ విద్యార్థి విభాగం నాయకులు నిఖిల్ బెన్నీ, హేమంత్, లిలేష్, ప్రవీణ్ నాయుడు, శివ, నోయల్, సమీర్ తదితరుల ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ వారికి జనసేన కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధితో పాటు సమాజంలో మంచి విలువలతో కూడిన రాజకీయం కేవలం జనసేన పార్టీతో పవన్ కళ్యాణ్ నాయకత్వంలోనే సాధ్యం అని నమ్మి వందల సంఖ్యలో జనసేన పార్టీలో చేరుతున్న యువతకి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రాబో రోజుల్లో జనసేన పార్టీ బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని, వచ్చే తరం సారథులకు యువత జనసేన పార్టీ వైపు పవన్ కళ్యాణ్ నాయకత్వం వైపు మొగ్గు చూపడం పవన్ కళ్యాణ్ పైన ప్రజల్లో ఉన్న అభిమానానికి, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనమని, మనమందరం కలిసి జనసేన పార్టీని భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన పార్టీగా చేసుకోవడంలో నిరంతరం కృషి చేయాలని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు మైఫోర్స్ మహేష్ ను దుశ్శాలువతో పుష్పగుచ్చమిచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు విద్యాసాగర్, రమణ, నిఖిల్ మరియు జనసేన పార్టీ విద్యార్థి విభాగం నాయకులు నిఖిల్ బెన్నీ, హేమంత్, లీలేష్, ప్రవీణ్ నాయుడు, శివ, నోయల్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి నియోజకవర్గంలో వివిధ కాలేజీలో చదువుకుంటున్న యువత ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరచాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కానీ భారతదేశ అభివృద్ధికి కానీ జనసేన పార్టీ బలోపేతం అవ్వాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వందల సంఖ్యలో జనసేన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా మన యువత అందరూ కూడా మదనపల్లి నియోజకవర్గానికి చెందిన వివిధ కాలేజీల నుంచి జనసేన పార్టీ అభివృద్ధి కోసం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరచడం కోసం మీరందరూ వచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున, జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా జనసేన పార్టీ అనే ఈ పెద్ద కుటుంబంలోకి మీ అందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తున్నాను. మీరందరూ కూడా జనసేన పార్టీ అనే ప్లాట్ఫామ్ ని మీరు వాడుకొని మీరు ఎదగాల, అన్ని విధాల మీరు నాయకులుగా ఎదగాల, సమాజంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసి రోల్ మోడల్స్ లా ఉండేలాగా మీరు సమాజానికి, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు భారతదేశంకి అతిపెద్ద ఆస్తి యువత. సో అలాంటి అద్భుతమైన ఆస్తి అయిన మీరు జనసేన పార్టీ కోసం మీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకొస్తూ, పవన్ కళ్యాణ్ గారికి మంచి పేరు తీసుకొస్తూ, జనసేన పార్టీకి మంచి పేరు తీసుకొస్తూ, మా అందరికీ మంచి పేరు తీసుకొస్తూ పార్టీని మరింత విస్తృ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి కాలేజ్లో ప్రతి
ఇప్పటి వరకు డెబ్బై నాలుగు మంది కేశాలు దానం చేసినట్లు తెలిపిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
టూవీ మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంలో భాగంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ ధర్మపత్ని అర్షియా కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన అర్షియాకు ప్రశంస పత్రంతో పాటు పూల మొక్క బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ కేశాల దానంలో ఇప్పటికీ డెబ్బై నాలుగు మంది కేశాలు దానం చేశారని, కేశాలు దానం చేస్తున్న మహిళలు, చిన్నారులు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు అని, క్యాన్సర్ బాధితులకు తమ సంస్థ ఉచితంగా విగ్గులు కూడా అందిస్తున్నామని, తన సేవా కార్యక్రమాలకు ఎల్లప్పుడూ ప్రోత్సాహం అందిస్తూనే నేడు తన ధర్మపత్ని కేశాలు దానం చేయడంతో హర్ష వ్యక్తం చేశారు. కేశాలు దానం చేసిన అర్షియా మాట్లాడుతూ క్యాన్సర్ బాధితులకు కేశాలు దానం చేయడం తనకు చాలా గర్వంగా ఉందని, ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు సునీల్, నవీన్, చిన్నారి, రాబియా, అంజూమ్ తదితరులు పాల్గొన్నారు.
నేను కూడా ఏదో ఒక సేవ చేయాలా, నా చేతనైనంత సేవ చేయాలని చెప్పి మంచి గొప్ప ఆశయంతో ఈ తన కేశాలు దానం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ కేశాలు దానం చేయడం అంటే మహిళలు తమ అందాన్ని సగం దానం చేయడమే. అంతటి గొప్ప మనసున్నటువంటి నా ధర్మపత్ని అర్షియాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక హెల్పింగ్ మైండ్స్ సేవా కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే ఒకవైపు రక్తదాన శిబిరాలు, వాయిల్పాల్లో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, మహిళలు అమ్మాయిల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అన్నార్థుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ సేవలు, అదేవిధంగా అనాథలు ఎవరైనా చనిపోతే మేమున్నామంటూ వారి యొక్క దహన సంస్కారాలు. ఇక ఈ కేశాల దానం విషయానికి వస్తే కన్నా ఆ ఫోర్త్ స్టేజ్లో కీమోథెరపీ చేయాల్సి వస్తుంది. వారికి మానసికంగా అండగా నిలబడాలని చెప్పి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విగ్గులు కావాలంటే హెల్పింగ్ మైండ్ సంస్థ పూర్తి ఉచితంగా అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కేశాల దానంలో వచ్చేవారికి హెయిర్ కట్ చేస్తున్నటువంటి విగో బ్యూటీ పార్లర్ చల్లా విజయలక్ష్మి మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. మరీ ముఖ్యంగా నా ధర్మపత్ని అర్షియాకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు విద్యార్థులు మరియు అధ్యాపకులకు సాంకేతిక విజ్ఞాన మరియు మేనేజ్మెంట్ రంగాలలో ఆన్లైన్ ద్వారా నాణ్యమైన విద్యపై అవగాహన పెంపొందించుకోవడానికి National Programme on Technology Enhanced Learning మరియు Indian Institute of Technology Madras వారు స్వయం అను పేరుతో నిర్వహించిన సర్టిఫికేట్ కోర్స్ ఆన్లైన్ పరీక్షను యూనివర్సిటీలో నిర్వహించినట్లు vice chancellor doctor C Yuvaraj తెలిపారు.
రెండు రోజుల పాటు నిర్వహించిన ఈ పరీక్షలు యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించారని, ఈ ఆన్లైన్ పరీక్షకు రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది మంది నమోదు చేసుకోగా రెండు వేల ఆరు వందల పది మంది హాజరు అయినట్లు, ఎనభై ఎనిమిది మంది గైర్హాజరు అయినట్లు ఆయన అన్నారు. వివిధ సబ్జెక్ట్స్లో ఆన్లైన్ పరీక్షలను ఎన్పీటీఎల్ వారు సంవత్సరానికి రెండుసార్లు నిర్వహిస్తారని ఆయన అన్నారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులకు మరియు అధ్యాపకులకు ఆన్లైన్ సర్టిఫికేట్ను ఎన్పీటీఎల్ వారు అందజేస్తారని, ప్రతి ఏటా తమ విద్యార్థులు మరియు అధ్యాపకులు ఈ పరీక్షలు రాస్తారని ఆయన అన్నారు.
మెడికల్ కళాశాలలు ప్రైవేటు పరం చేస్తే భవిష్యత్తు తరాల విద్యార్థులు విద్య, వైద్య అభ్యసించడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుందని, కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిన పీపీపీ విధానానికి వ్యతిరేకంగా కోటి సంతకాల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పిలుపునిచ్చారు.
కోటి సంతకాల రచ్చబండ కార్యక్రమం మదనపల్లె నియోజకవర్గం రామసముద్రం మండలం కురజల ఎలవానెల్లూరు పెద్దకురవపల్లిలో ఆదివారం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకువచ్చారని వివరించారు. వాటిని ప్రైవేటు పరం చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతుందన్నారు. దీనివల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతున్నారని వివరించారు. పీపీపీ విధానంలో లేకుండా ప్రభుత్వమే మెడికల్ కళాశాలలు చేపట్టే విధంగా నేడు మన అందరూ రక్షించుకుంటేనే భవిష్యత్తులో పేదల పిల్లలు డాక్టర్లు అవుతారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్యాన్ని భ్రష్టు పట్టించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని, ఇప్పటికే ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్లో పెట్టిన కారణంగా సేవలు చాలా మందికి అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని, మీ పిల్లలు డాక్టర్లు కావాలంటే కోటి సంతకాల ఉద్యమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ముడుపుల కోసమే మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్నారని ఆరోపించారు. పదిహేడు మెడికల్ కళాశాలలు రాష్ట్రానికి తేవడం అన్నది ఒక చరిత్ర అని అన్నారు. అది జగన్మోహన్ రెడ్డి సృష్టించాడన్నారు. పేదలకు ఉచితంగా వైద్యం అందించే మెడికల్ కాలేజీలో ప్రభుత్వ వైద్యశాలల కోసం వైసీపీ చేస్తున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేశవరెడ్డి, సిహెచ్ రామచంద్రారెడ్డి, జయరామిరెడ్డి, గేవన్న, ఈశ్వర్రెడ్డి, కృష్ణప్ప, సిరాజ్, మస్తాన్, సర్దార్ రెడ్డి, వీరయ్య గౌడ్, వేణుగోపాల్ రెడ్డి, రమణ, శ్రీనివాసులు రెడ్డి, బుడ్డారెడ్డి, బాలాజీ, రెడ్డప్ప నాయుడు, సర్పంచ్ ఆనంద, ఉదయ్ కుమార్ రెడ్డి, రెడ్డయ్య నాయుడు, తిమ్మయ్యతో పాటు పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.